రైతులందరికీ నమస్కారం. నేను మీ సుమన్, రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్, యాదాద్రి భువనగిరి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఇప్పుడు ఈ వీడియో ముంగట ఒకటి బోర్ ఫ్లెషింగ్ చేసింది ఒక షార్ట్ పెట్టాం కదా, అది బ్రాహ్మణ వెల్లంల, నార్కట్పల్లి మండలం, నల్గొండ జిల్లాలో ఒక కానిస్టేబుల్ పేరు నాగరాజు అనే ఒక వ్యక్తి పొలంలో నిన్న రాత్రి డ్రిల్లింగ్ చేయించడం జరిగింది. అయితే దీని వెనుక ఉన్న కథ ఏంటంటే, వాళ్ళ ఫాదర్ ఒక పదమూడు సంవత్సరాల క్రితం చనిపోయాడు. వాళ్ళమ్మ పెంచి పెద్ద చేసింది. వాళ్ళకు ఉన్న రెండు ఎకరాల స్థలంలో బోర్ వేసుకోవాలని పక్కన ఉన్న పొలం వాళ్ళందరూ బోర్లు ఉన్నాయి, బోర్లు పడుతున్నాయి, కానీ వీళ్ళు వేస్తే మాత్రం పడతలేవు. వీళ్ళు అరే పడుతున్నాయి కదా ఈ మధ్యకాలంలో వాళ్ళు బాబాయ్ వాళ్ళు వాళ్ళకి ఒకటేస్తే ఒకటి పోయింది, ఒకటి వచ్చింది. వీళ్ళు ఏం చేశారు, అరే సాంప్రదాయ పద్ధతులతో బాగుంది కదా అని చెప్పి వీళ్ళు ఏం చేశారు, మరి అదే కొబ్బరికాయ పర్సన్ తీసుకొచ్చి మళ్ళీ డ్రిల్లింగ్ చేయించారు. డ్రిల్లింగ్ చేసి వాళ్ళు ఎత్తైన భాగంలో ఉన్న ఏరియాలో ఒక పాయింట్ చూపించడం జరిగింది. అక్కడ డ్రిల్లింగ్ చేశారు. అక్కడ మొత్తం క్లే వచ్చింది. గ్రనైట్ రాయి క్లే వచ్చిందంటే ఇంటి ఇంటి కోసం బోర్ వేసుకుంటే సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. హైదరాబాద్లో బోర్ వేసుకున్నారు, చేసినారు. ఈజీగా చేసే అవకాశం ఉంది. కానీ మరి వ్యవసాయం చేయాలంటే మినిమం రెండు నిమిషాలైనా వాటర్ ఉండాలి. అదొక అక్కడ ఉన్న సాయిల్ కండిషన్ బట్టి ఉంటుంది. అయితే వీళ్ళు ఏం చేశారు, ఏదైనా కానీ బోర్ వేసారు. బోర్ వేస్తే మొత్తం క్లే వచ్చింది. క్లే ఎందుకు వస్తుందంటే గ్రనైట్ అనే అగ్నిశిలలో ఫెల్స్పార్ మినరల్స్ ఫెల్స్పార్ మినరల్స్ ఎక్కువగా ఉంటాయి, యాభై శాతం కంటే ఎక్కువ ఉంటాయి. అవి హైడ్రో హైడ్రోజన్ రెండు అణువులు, ఆక్సిజన్ ఒక అణువు కాబట్టి ఈ వాటర్ పొరలు ఏవైతే ఉన్నాయో అవి గ్రనైట్లో ఉన్న ఈ ఫెల్స్పార్ మినరల్స్తోని కెమిస్ట్రీ రియాక్షన్ జరిగినప్పుడు, కెమికల్ రియాక్షన్ జరిగినప్పుడు దాన్ని క్లయోనైట్ అంటారు, క్లయోనైట్ అంటారు. ఇది క్లే మినరల్ సంబంధించిన ఒక మినరల్. ఇది మైకా సంబంధించిన మైకా గ్రూప్ సంబంధించిన ఒక మినరల్. మైకా మినరల్స్ కూడా గ్రనైట్ రాయిలో ఉంటాయి. అందువల్ల బురద వచ్చింది. బురద వచ్చింది కాబట్టి ఏది పని చేయదని తీసేసారు. మళ్ళీ ఒకవేళ బురద వస్తే నూట ముప్పై ఫీట్లకు బురద వస్తే ఆపాలి కదా, అందుకని అక్కడ ఏముందనే తెలియదు. శాస్త్ర శాస్త్రీయ పద్ధతి ద్వారా శాస్త్రీయ పద్ధతుల ద్వారా అయితేనేమో ఎంత లోతులో ఏముందని తెలుసుకోవచ్చు. అక్కడ ఏం లేదు, క్లే వచ్చింది, తీసేసారు. ఐదు వందల యాభై ఫీట్లు వేసారు, డెబ్బై వేల రూపాయలు ఖర్చు అయింది. అది నేను చెప్పేది ఏంటంటే సంప్రదాయ పద్ధతులు బట్టి వేసిన సక్సెస్ అవుతుంది, కానీ శాస్త్రీయ పద్ధతులు నమ్మి చేస్తే సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. అది నేను నన్ను పిలిచాడు, వెళ్ళిన అక్కడ జియాలజీ కండిషన్ పెట్టడం జరిగింది. మంచిగా.